హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 34. సంజన బాల్కనీలో కూర్చొని కాఫీ తాగుతూ అర్జున్ని కలిసిన రోజు నుండి ఇప్పటి వరకు జరిగినవి అన్నీ తలుచుకుంటూ ఉంది. అసలు ఆ రోజు నన్ను బెదిరించి అర్జున్ గారికి దూరంగా వెళ్ళమని ఎవరు చెప్పించి ఉంటారు? అర్జున్ గారు వచ్చాక ఆ విషయం తెలిసిందో లేదో అడగాలి అనుకొని తన కాఫీ కంప్లీట్ చేసి కిందికి వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. ముందుగా అత్తామామలకు పెట్టేసి తను ఫ్రెష్ అయ్యి అర్జున్ కోసం ఎదురు చూస్తూ హాల్లోనే ఉంది సంజన. ఇక అర్జున్ ఆఫీస్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఆ రోజు సంజనని బెదిరించిన వాళ్ళు హాస్పిటల్లో ఉండడంతో అక్కడికి వెళ్ళాడు. అర్జున్ కొట్టిన దెబ్బలకి ఆ వెధవలకి ఇంకా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. ఆల్రెడీ అర్జున్ మనుషులు వాళ్ళని గమనిస్తూ ఉన్నా కూడా ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని అర్జున్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫోన్ చెక్ చేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు వాళ్ళకి. ఇంకొకసారి ఏదైనా అలాంటి కాల్ వస్తే ముందుగా తనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పి. వాళ్ళు అర్జున్ కొట్టిన దెబ్బలకు భయపడి చెప్తాం సార్ అని అన్నారు. అసలు ఎవ్వరు ఇలా చేశారో ఎలా కనుక్కోవడం అని చిరాకుగా ఇంటికి స్టార్ట్ అయ్యాడు అర్జున్. మధ్యలో వినయ్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. ఏంట్రా అలా ఉన్నావ్, ఏమైంది? ఇంకా ఇంటికి వెళ్ళలేదా, ఎక్కడున్నావ్ అని అడిగాడు వినయ్. సంజనని బెదిరించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాన్రా, మళ్ళీ ఏదైనా క్లూ దొరుకుతుంది ఏమో అని. కానీ నో యూస్, ఎవరు చేశారో అర్థమై చావట్లేదు అన్నాడు అర్జున్. రేయ్, ఇప్పుడైతే అంతా బానే ఉంది కదా, నువ్వు టెన్షన్ పడకు, మీ పెళ్ళి కూడా అయిపోయింది. ఆ ఫోన్ చేసిన వాడెవడో మళ్ళీ వాళ్ళని ఎందుకు కాంటాక్ట్ అవుతాడు చెప్పు? వాడేమైనా పిచ్చోడా అలా చేయడానికి? వాడికి ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది వాళ్ళు నీ అండర్లోనే ఉన్నారు అని. అందుకే నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు, మళ్ళీ ఏదైనా జరిగితే అప్పుడు ఆలోచిద్దాం సరేనా? ముందు నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు వినయ్. ఏమోరా, నాకేమీ అర్థం కావట్లేదు అసలు. నన్ను సంజనని విడదీయాల్సిన అవసరం ఎవరికి ఉంది? అర్జున్, మీ పెళ్లి జరిగింది అని తెలిసాక వాళ్ళు ఏమీ చేయరు అని అనుకుంటున్నాను నేను అన్నాడు వినయ్. హా, నేను అదే అనుకుంటున్నానురా, చూద్దామిక అన్నాడు అర్జున్. నువ్వు అవన్నీ వదిలేసి కాస్త ప్రశాంతంగా ఉండరా బాబు. అసలే కొత్త పెళ్లి కొడుకువి, ఇలా ఉంటే ఏం బాగుంటుంది చెప్పు. అర్జున్ చిన్నగా నవ్వుతూ సరేరా ఇంటికి వెళ్తున్నా బాయ్ అన్నాడు. ఓకే ఓకే, నీకు వీలు చూసుకొని సంజనని తీసుకొని ఇక్కడికి రా, మీ చెల్లి చెప్పింది. సరే బావా అలాగే వస్తానులే. సరేరా అర్జున్ బాయ్ అని ఫోన్ కట్ చేశాడు వినయ్.
అర్జున్ ఇంటికి వెళ్ళేసరికి సంజన హాల్లోనే ఉంటుంది. డోర్ సౌండ్ రావడంతో సంజన అర్జున్ని చూసి అతడికి ఎదురుగా వెళ్ళి అర్జున్ చేతిలో ఉన్న బ్యాగ్ ఇంకా కోట్ తీసుకుంది. అమ్మా నాన్న భోజనం చేశారా అని అడిగాడు అర్జున్. హా చేశారండి, ఇప్పుడే పడుకోవడానికి వెళ్ళారు. నువ్వు? మీతో కలిసి తిందామని ఆగానండి అంది కాస్త నెమ్మదిగా సంజన. సరే నేను ఫ్రెష్ అవుతాను, డిన్నర్ పైకి తీసుకురా అని చెప్పి రూమ్కి వెళ్ళాడు అర్జున్. సంజన కూడా ఫుడ్ ప్లేట్లో పెట్టుకొని వాటర్ తీసుకొని వెళ్ళింది. ప్లేట్ టేబుల్ పై పెట్టి అర్జున్కి నైట్ ట్రాక్ తీసి బెడ్పై పెడుతుంది. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకొని వచ్చి బెడ్పై కూర్చున్నాడు. సంజన ఫుడ్ ప్లేట్తో అర్జున్ ఎదురుగా కూర్చొని రైస్ ఇంకా కర్రీ కలుపుతూ ఉంది. అర్జున్ సంజనని అతడి ఒళ్ళోకి లాక్కొని అతడిపై కూర్చోబెట్టుకున్నాడు. ఆ అర్జున్ గారు మెల్లిగా ప్లేట్ పడిపోతుంది, ఎందుకలా లాగుతున్నారు మీరు? ఇలా కూర్చొని ఎలా భోజనం పెట్టాలి మీకు అంది. అబ్బా ఉండవే, ఇలా ఇలా కూడా తినిపించొచ్చు అని తనకి కంఫర్ట్గా రైట్ థైస్ మీద కూర్చోబెట్టుకున్నాడు. హా ఇప్పుడు తినిపించవే. ఇలా వద్దు, మీకు బరువుగా ఉంటాను, వదలండి. ఏది ఈ కేజీ కండ పెట్టుకొని నీకు నువ్వు బరువుగా ఉంటాను అనుకుంటున్నావా? నేనేం కేజీ లేను అంది సంజన బుంగమూతి పెట్టుకొని. అబ్బో మరి ఎంతున్నావే? పోనీ ఓ పని చేద్దాం, నువ్వెంత బరువు ఉన్నావో నేను చూస్తాను, ఈ రోజుకి నువ్వే నా మీదకి. ఆ ఆపండి అర్జున్ గారు, సిగ్గు లేకపోతే సరి మీకు, చీచీ ఏంటా మాటలు అని సంజన తన రెండు చేతులు చెవుల మీద పెట్టుకొని సిగ్గుతో చచ్చిపోయింది. అర్జున్ గట్టిగా నవ్వుతూ, అరే నా బంగారం ఎంత బాగా సిగ్గుపడతావే, ఆ నీ ఫేస్ ఇలా రెడ్ రెడ్గా భలే ఉందే, ముద్దొచ్చేస్తున్నావు ఉమ్మ అని సంజన మొహం మొత్తం ముద్దులు పెట్టుకొని, ఇక చాలులేవే సిగ్గుపడింది, ఆకలవుతుంది అన్నం పెట్టు అన్నాడు. మీరు నన్ను బాగా ఏడిపిస్తున్నారండి అంటూ బుంగమూతి పెట్టుకొని అర్జున్కి అన్నం తినిపిస్తుంది సంజన. సర్లే ఇక నువ్వు కూడా తినవే. సంజన అర్జున్కి తినిపించేసి తను కూడా తినేస్తుంది. నేను తినమని చెప్పాక కూడా నా కోసం ఎందుకే వెయిట్ చేయడం, ఒక్కోసారి మీటింగ్స్ వల్ల నేను బయటే తింటాను, ఇలా ఈ టైం వరకు తినకుండా ఉండకు సరేనా అన్నాడు అర్జున్. ఆ సరేలేండి అని హ్యాండ్ వాష్ చేసుకొని వాటర్ తాగి బెడ్పై కూర్చోగానే అర్జున్ సంజన ఒళ్ళో తల పెట్టుకొని పడుకున్నాడు.
సంజన అర్జున్ జుట్టుని వెనక్కి అంటూ అర్జున్ గారు, సింధు మనల్ని అక్కడికి రమ్మని చెప్పింది అని అంది. హా, నాకు కూడా వినయ్ ఫోన్ చేశాడు. రేపు వెళ్దామా? మీకు ముఖ్యమైన పనులు ఏవీ లేకుంటే వెళ్దాం. అవి నేను మేనేజ్ చేసుకుంటానులేవే. సరే అయితే వెళ్దామండి. సరే మరి ఇంకా ఎక్కడికైనా వెళ్దామా ఇద్దరం అని అడిగాడు అర్జున్ సంజన వేళ్ళు లాగుతూ. ఎక్కడికైనా అంటే గుడికి వెళ్దామండి. అసలు మనం పెళ్ళయ్యాక గుడికే వెళ్ళలేదు అంది సంజన. నీ మొద్దు, ఎక్కడికైనా అంటే ఎవరైనా ట్రిప్కి, హనీమూన్కి వెళ్దామంటారే, నువ్వు మాత్రం గుళ్ళు గోపురాలు అంటున్నావు అంటాడు అర్జున్ వెటకారంగా. మీరు అలా అంటే నేను అలుగుతాను చెప్తున్నా. అది ఇప్పుడు అలగాల్సిన టైం కాదే బంగారం, ఇది నా టైం అన్నమాట అని సంజనని బెడ్పై చేర్చి లైట్ ఆఫ్ చేసి తన పైకి చేరిపోయాడు. అలా ఆ రాత్రిని కూడా ఇద్దరూ కలిసి మధురమైన రాత్రిగా మార్చుకున్నారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. Thanks for watching.